ఏదేమైనా ఇది మంచి సంప్రదాయం కాదు. నేనే కానీ అనుకుంటే 5 నిమిషాల్లో 10,000 మంది పోయి ఆ బిల్డింగ్ పడగొట్టి వాళ్ళిద్దరినీ ఎత్తుకొచ్చి నా దగ్గర పెడతారు. నేను చేయను, నేను ఆ పని చేయను. వాళ్ళకి సరే బుద్ధి లేదు. మనమన్నా మన nellore జిల్లా చరిత్రను మనం కాపాడుకోవాలి. మన జిల్లాని ఒకరి మీద ఒకరు ఇళ్ల మీదకు పోయి కొట్టుకుంటే దానికి న్యాయం అనేది ఉండదు. చాలా దారుణం, చాలా బాధగా ఉంది. అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఇంటికి వచ్చి పలకరిస్తున్నారు. ఇది ఎప్పుడు మనం చూడలేదు. అందులో అది పెద్ద ఆయన కట్టించిన ఇల్లు, శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు. లోపల శ్రీనివాసరెడ్డి గారి భార్య ఉంది. వచ్చేసి గొడ్డళ్ళు ఎత్తుకొని భయభ్రాంతులు చేసి గందరగోళం చేసి ఒక మచ్చలాగా మిగిలిపోయింది. తప్పది. ఇప్పటికైనా రాజకీయాలు రాజకీయాలుగానే చేయాలి. ఇదేంది ఇది ఈ విధంగా చేసేది ఇళ్ల మీదకి వచ్చి? ఆ ఫొటోస్ చూపిస్తాం చూడండి, ఎవరెవరు ఉన్నారో 8 మందిని ఫోటోలు చూపిస్తాం. ఆ వీడియోలో ఉన్నారు. ఆ మిద్దె మీద చేరి కూడా పాపం తిడుతూ ఉన్నారు వాళ్ళని. ఏం పనిరా ఇది, మంచి పద్ధతి కాదురా, వెనక్కి రండిరా అని. వినలేదు, తాగుండారు కాబట్టి వినలేదు.
Penna Delta chairman speed. Janasena నాయకుడు చప్పటి శ్రీనివాసరెడ్డి గారు, పెనబల్లి కృష్ణ చైతన్య ఇందుకూరుపేట మండలం, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇందుకూరుపేట నాయకుడు, కమలాకర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు కోవూరు మండల కన్వీనరు, ఎక్స్ కోవూరు మండల కన్వీనర్ మల్లారెడ్డి.
జరిగిన రోజు రాత్రి దాదాపు 3000 మంది మా వాళ్ళందరూ వచ్చేసారు. మీరు ఊ అనండి సార్, మేము వెళ్తాం ఆ ఇంటికంటే. నేను చేతులు పట్టుకొని వద్దు, అది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు, వాళ్ళు చేసిన దానికి మనం ఆ ఇంటి మీదకి పోవడం కరెక్ట్ కాదని నేను బతిమలాడుకుంటున్నాను 4-5 రోజుల నుంచి, జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా. నిన్న కూడా వచ్చారు వెళ్తామని. అది మంచి సాంప్రదాయం కాదు. ఒక పద్ధతి ప్రకారం nellore లో రాజకీయాలు ఉన్నాయి. ఎలక్షన్స్ అప్పుడు తిట్టుకుంటాం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటుంటాం.
ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు సమాజానికి అంతా కూడా తెలుసు. అయితే కనీసం ఈరోజు 7వ తారీఖు జరిగితే 8వ తారీఖున ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుంటే ఆయన లేరు. ఏఎస్పీ గారికి వీడియోస్తో సహా ఇవ్వడం జరిగింది. ఎవరు ఇంటి మీదకి వచ్చినారు వాటన్నింటిని కూడా మార్క్ చేసి పేర్లు రాసి వాటన్నింటిని కూడా వీడియోలు ఇస్తే 6 రోజుల తర్వాత 13వ తారీఖున, అంటే నిన్నటి రోజున, అది కూడా ఎందుకు ఎఫ్ఐఆర్ చేసినారంటే ఈ రోజున మేము ఒక నిరసన కార్యక్రమం చేయాలనుకున్నాం. ఎఫ్ఐఆర్ ఈ రోజుకి కూడా కట్టలేదు, ఒక వారమైనా కూడా. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏదో ఒక చిన్న పిక్ ప్యాకెట్ జరిగితేనే వెంటనే ఎఫ్ఐఆర్ కడతా ఉంటారు. మరి ఇంత పెద్ద దాడి జరిగి భారతదేశం అంతా కూడా చర్చించుకునే పరిస్థితిలో ఆ దాడి జరిగిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదని మేము ఒక నిరసన కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు హడావిడిగా నిన్న ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది. సో ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఏం రాశారు, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఇంటి మీద దాడి చేశారు అన్నారు. ఒక్క విషయం అయితే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇంత స్పష్టంగా ఇంటి మీదకి వచ్చి దాడి చేసి ఆ వీడియోలు ఫోటోలు అన్నీ కూడా దొరికిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఆ పేర్లు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టలేని పరిస్థితిలో మన ప్రజాస్వామ్యం ఉందంటే రేపటి రోజున మీరైనా మేమైనా ఎవరినైనా ఇళ్ల మీద కాదు ఎక్కడ పడితే అక్కడ కనిపించినట్టు కొట్టి చంపినా కూడా దిక్కులేని పరిస్థితి అయితే ఉంటుందన్నది ఈరోజు మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం.
వచ్చారు ఆయన ఏదో చేయడానికి. దైవికంగా ఆయన బిడ్డ ఇంట్లో లేరు కాబట్టి ఆయన ఈరోజు ప్రాణాలతో ఉన్నాడు. మరి 200 మంది మీ ఇళ్ల దగ్గర నుంచి వచ్చి వాళ్ళ ఇంటి మీద పడ్డప్పుడు బాధ్యత ఎవరిదండి? పోలీసు వారిని అడుగుతున్నాం మేము. అదే అడిగాడు ఆయన. ఎస్పీ గారిని, ఏఎస్పీ గారిని అడిగింది అదే. బాధ్యత మీరు ఎవరి మీద పెడతారు? ఇది ఊరికనే ప్రసన్నారెడ్డిని ఏదో చేయగలమని చెప్పి చాలామంది అతని దగ్గర ఉన్న వాళ్ళే గతంలో వాళ్ళు రారయ్యా. ప్రోద్బలం ఉండాలి, ప్రోత్సాహం ఉండాలి, అవి ఉంటేనే అక్కడ జరిగింది అది. మరి ఖచ్చితంగా దీనికి ఎంపీ గారు, ప్రశాంతమ్మ గారు ఇద్దరు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకోండి, ఏం తప్పులా.
జన్మదిన శుభాకాంక్షలు. నమ్మిన వారికి అండగా నిలిచే మీ నైజం, ఇచ్చిన మాటకు కట్టుబడే మీ వ్యక్తిత్వం మాకు స్ఫూర్తి. మా గురువు గారైన గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు U Dhanaraj, Mount Litera Group of Schools అధినేత.